నమస్తే ఫ్రెండ్స్, మొదటగా మన V55 news channel చూసేటటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగుదేశం పార్టీకి కత్తి మీద సామి లాంటి ఒక రెండు Super 6 హామీలు ఉన్నాయని మనము గమనించుకోవచ్చు. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చేసి దాదాపుగా ఇప్పుడు 4 Super 6 హామీలు కూడా అమలు చేస్తున్నటువంటి విధానం మనము స్పష్టంగా కూడా చూసాము. అయితే తాజాగా వచ్చేసి ఇక 2 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. డెఫినెట్లీగా ఇప్పుడు ఆ యొక్క 2 పథకాలు అమలు చేయాల్సినటువంటి అవసరం కూటమి ప్రభుత్వానికి అయితే ఉంది. ఎందుకంటే రేపు బడ్జెట్ సమావేశాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి రేపు బడ్జెట్ సమావేశాలలో కూడా ఈ యొక్క బడ్జెట్ పెట్టే ఆలోచనలో ఉన్నట్టయితే మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది అనమాట. అయితే ప్రధానంగా వచ్చేసి నిరుద్యోగ వృద్ధి, నిరుద్యోగులకు 3,000 రూపాయలు ఇస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే 2 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికీ ఈ పథకాన్ని కూడా అమలు చేయలేదు. అయితే తాజాగా ఇంకొకటి ఆడబిడ్డ అనేది, అంటే 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకు కూడా దాదాపుగా వచ్చేసి 1,500 రూపాయలు కూడా అకౌంట్లో నెలకి వేస్తామని చెప్పినటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించాము. అయితే ఇప్పుడు అమలు చేస్తున్నటువంటి యొక్క 4 పథకాలు, అంటే ఇప్పుడు అమలు చేస్తున్నటువంటి 4 పథకాలకే ఇప్పుడు దాదాపుగా ఢిల్లీ చుట్టూ కూడా తిరుగుతూ అప్పుల మీద అప్పులు చేస్తున్నటువంటి విధానం మనము స్పష్టంగా కూడా చూస్తున్నాం అనమాట. అయితే తాజాగా వచ్చేసి ఈ యొక్క పథకాలు కూడా అమలు చేయాల్సి వస్తే మటుకు నిధులు ఎక్కడి నుంచి తీసుకురావాలి ఏంటి అని కూడా చంద్రబాబు సుదీర్ఘంగా కూడా ఆలోచనలో ఉన్నట్టయితే మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే ఇంకా పొడిగించడానికి అయితే టైం అయితే లేదు. డెఫినెట్లీగా ఈ యొక్క పథకాలు అమలు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఎందుకంటే చివరిలో వచ్చేసి ఈ యొక్క పథకాలు అమలు చేస్తే మటుకు డెఫినెట్లీగా ప్రజల్లో వచ్చేసి ఫీడ్బ్యాక్ వెళ్తుంది. ఏంటంటే ఎలక్షన్ల ముందు రాబోతున్నాయి కాబట్టి ఈ యొక్క పథకాలు అమలు చేస్తున్నాడు అనేది ప్రచారం జోరుగా కూడా ప్రజల్లోకి వెళ్తుందన్నమాట. సో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనకు ఇప్పటికే ఈ యొక్క పథకాలు అమలు చేయనికనే తెలుగుదేశం ప్రభుత్వము ఇప్పటికే అప్పుల మీద అప్పులు చేస్తుంది. ఈ యొక్క పథకాలు అమలు చేయడము అంత ఆషామాష విషయం కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు కూటమి ప్రభుత్వంపై కూడా చేస్తున్నటువంటి వాదన అనమాట. సో ఫైనల్గా మనం అబ్జర్వ్ చేసుకుంటే మటుకు కూటమి ప్రభుత్వానికైతే కత్తి మీద సామి లాంటిదే అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. డెఫినెట్లీగా ఈ యొక్క 2 పథకాలు ఈ సంవత్సరంలో అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక లేట్ చేస్తే మటుకు ప్రజల్లోకి నెగిటివ్ ఫీడ్బ్యాక్ వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి డెఫినెట్లీగా ఈ యొక్క పథకాలు ఇప్పుడు అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వానికి ఈ యొక్క మూడో సంవత్సరము కత్తి మీద సామే అని మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. మరి చూడాలి, రేపు ఈ యొక్క బడ్జెట్లో కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి ఏమన్నా బడ్జెట్ పెట్టే ఆలోచనలో ఉన్నట్టు అయితే తెలుస్తుంది. మరి అది ఎంతవరకు నిజం అనేది మనకు పర్టికులర్ అయితే తెలియదు అనమాట. సో ఫైనల్గా అయితే చూసుకుంటే మనకు కూటమి ప్రభుత్వానికి ఒక కత్తి మీద సామే ఈ యొక్క మూడో సంవత్సరము అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.